Baahubali మొదటి రోజు కలెక్షన్స్ చూసి యావత్ భారతదేశ సినీ పరిశ్రమ సంభ్రమాశ్చర్యాలను వ్యక్తం చేస్తున్న వేళ మన రామ్ గోపాల్ వర్మ ట్విట్టర్ కు మరోసారి పని చెప్పాడు. అది నెగిటివ్ గా కాదండోయ్, ఏమన్నాడో మీరే చూడండి. కాలమానాన్ని క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత అని చెప్పుకుంటున్నట్లుగా ఇక సినిమాలను బాహుబలికి ముందు బాహుబలి తర్వాత అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ బాహుబలి సాధించిన mega dinosaur first day collections Khan సినిమాల కన్నా, రోషన్ల సినిమాల కన్నా, చోప్రాల సినిమాల కన్నా ఎక్కువని ఈ సందర్భంగా రాజమౌళిని కనుగొన్నందుకు హిందీ దిగ్గజం కరణ్ జోహార్ కు పాదాభివందనం చెయ్యాలని ఉందని, రాజమౌళి వంటి మేధావిని కనిపెట్టింది ఆయనేనని ఆర్జీవి తన ట్వీట్ ద్వారా తెలియజెప్పాడు. అంతేకాదు, బాలీవుడ్ లో ప్రతి సూపర్ స్టార్, ప్రతి డైరెక్టర్ Baahubali 2 ప్రభావం చూసి వణికిపోతున్నారని చెప్తూ Republic Day, Eid, Independent Day, Deepavali, Christmas వంటి పండుగలేవీ లేకపోయినా నాన్ హాలిడేలో కూడా బాక్సాఫీస్ వద్ద బాహుబలి ప్రభంజనం సృష్టించిందంటూ ట్వీట్ చేశాడు. ఇక బాలీవుడ్ జనాలందరూ రిలీజ్ స్ట్రాటజీలను మార్చుకోవాలని కూడా సూచించాడు. అంతేకాదు, ఇక సల్మాన్ ఖాన్ లేడు, అమీర్ ఖాన్ లేడు, షారుఖ్ ఖాన్ లేడు. ఒక డబ్బింగ్ సినిమాతో దర్శకుడు రాజమౌళి బాలీవుడ్ మొహం మీద కొట్టినట్టు హిస్టరీ క్రియేట్ చేశాడు. బాహుబలిని చూసి ఈర్ష్యపడిన వాళ్ళందరూ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. బహుశా వాళ్ళందరూ ఐసీయూలో ఉండొచ్చు, నేను కూడా ఇప్పుడే జాయిన్ అయ్యానంటూ తన ట్వీట్స్ ను ముగించాడు. చూశారుగా, బాహుబలి రాజమౌళి సాధించిన ఘన విజయాన్ని దర్శకుడు ఆర్జీవి చెప్పినట్లుగా ఇదో గొప్ప చిత్రం. భారతీయ చలన చిత్ర చరిత్రలో ఓ తెలుగు సినిమా సృష్టించిన ప్రభంజనం Baahubali the conclusion.